జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇవాళ మన నగర సంకీర్తన భాగంగా మనం దుర్గమ్మ మాత దర్శించుకుంటూ పోచమ్మ గుడి, అదేవిధంగా నాగులకట్ట అమ్మవారు దర్శించుకుంటూ పెద్దమ్మ మందిరాన్ని దర్శించుకుంటూ ఇక్కడ లోపల కూడా హనుమాన్ మందిరం వరకు రావడం జరిగింది. రేపు ఇక్కడ నుంచి బయలుదేరుతుంది నగర సంకీర్తన. గడిమైసమ్మ మందిరం దర్శించుకుంటూ గాంధీ చౌక్ హనుమాన్ మందిర్, మార్వాడి హనుమాన్ మందిర్కు ఉంటుంది రేపు. దయచేసి అందరూ కూడా 8 గంటల వరకు ఇక్కడ రావాలి. పిల్లలు కూడా అందరూ రేపు హాలిడేస్ ఉంటాయి కాబట్టి పిల్లలు అందరూ రావాలి. జై శ్రీరామ్. ఇంకోటి, ఇవాళ సాయంత్రము 4 గంటలకి, 4:30 గంటలకి ఆర్ఎస్ఎస్ తరఫున ఉగాది కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా బసవ సేవా సదానికి వీలున్న వాళ్ళందరూ కూడా 4:30 వరకు అక్కడ వచ్చేసేది. జై శ్రీరామ్.
జగదంబే విశ్వకుటుంబే హారతి తుజయంబే జగదంబే తారక విశ్వకుటుంబే హారతి.
శ్రీనాన్న, జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పవన్ అన్నది ఇది ఫుల్ వస్తుంది.